ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్యలో కొంతమంది సూర్యగ్రహణం ఉన్నదా స్వామి అని ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం, లేదు దేవాలయానికి వచ్చి వాళ్ళ సంశయాలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న చంద్రగ్రహణం జరిగిపోయింది, అది అందరికీ చెప్పడం జరిగింది. చంద్రగ్రహణం ఉంది, ఏ ఏ రాశులకు ఉన్నది, ఎవరు చూడకూడదు, ఎవరు చూడాలి, ఎవరికి ఎలాంటి ఫలితం వస్తుందో కూడా చెప్పినాం. అట్లాగే సూర్యగ్రహణం గురించి కూడా కొన్ని వదంతులు మీడియాలో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ అక్కడక్కడ చూసి అపోహలకు పోతున్నారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే, రేపు ఇరవై ఒకటో తేదీ ఆదివారం రోజు సూర్యగ్రహణము గ్రహ మన భారతదేశంలో ఎక్కడ కూడా సూర్యగ్రహణం కనిపించదు. అంటార్కిటికా, పసిఫిక్, ఆస్ట్రేలియా దేశాల్లో సూర్యగ్రహణం కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు గ్రహణాన్ని పాటించాలి. మన దేశంలో ఏ ప్రాంతంలో కూడా ప్రధాన నగరాలైనటువంటి భారతదేశంలో ఢిల్లీ కానీ, చెన్నై కానీ, బాంబే, హైదరాబాదు ఇలాంటి ప్రధాన నగరాల్లో కానీ ఏ మారుమూల ప్రాంతాల్లో కూడా గ్రహణం కనిపించదు. కాబట్టి గ్రహణం కనిపించడం లేదు కాబట్టి ఎలాంటి నియమాలు కూడా మనం పాటించవలసినటువంటి అవసరం లేదు. యథావిధిగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, భోజనాదులు చేసుకోవచ్చు, జపాలు, పూజా కార్యక్రమాలు అలాంటి అన్ని కార్యక్రమాలు మనం నిత్యం చేసుకున్నటువంటి కార్యక్రమాలను కూడా యథావిధిగా చేసుకుంటూ పోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు అమావాస్య కాబట్టి చాలామంది పితృకార్యం ఆచరిస్తూ ఉంటారు. అది మహాలయ పక్షంలో చివరి రోజు కాబట్టి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు కార్యక్రమం ఆచరిస్తారు. వాళ్ళు మహాలయ పక్షాన్ని యథావిధిగా ఆచరించుకోవాల్సిందే. మరుసటి రోజు నుంచి ఇరవై రెండో తారీఖు నుంచి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. కాబట్టి గ్రహణం విషయంలో ఎలాంటి సంశయం లేదు. భారతదేశంలో ఎలాంటి గ్రహణం లేదు, అది మన భారతదేశంలో కనిపించడం లేదు. కాబట్టి ఎలాంటి నియమాలు కూడా మనం పాటించవలసినటువంటి అవసరం లేదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ పదే పదే విసిగించకుండా విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రహణంకు సంబంధించినటువంటి సంశయాన్ని పోగొట్టుకోండి. ఇలాంటి గ్రహణం లేదు. ఆ గ్రహణానికి సంబంధించినటువంటి గ్రహణమే లేనప్పుడు గ్రహణానికి సంబంధించిన నియమాలు ఎక్కడ వస్తాయి? గ్రహణం ఉన్నప్పుడు దానికి సంబంధించిన నియమాలు, గ్రహణమే లేనప్పుడు నియమాలు లేవు. కాబట్టి ఆ గ్రహణాన్ని పాటించవలసిన అవసరమే లేదు. మనకు ఆ గ్రహణం కనిపించదు. ఇరవై ఐదులో మొన్న జరిగిన చంద్రగ్రహణం చివరిది. ఇరవై ఆరులో మళ్ళీ చంద్రగ్రహణం ఉంది, మార్చిలో వస్తుంది. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉంటుంది. ఆ రోజు కూడా మళ్ళీ సాధ్యమైనంత వరకు సోషల్ మీడియాలో మేము తెలియజేస్తాం. కాబట్టి ఈ గ్రహణానికి సంబంధించినటువంటి సంశయం లేదు, గ్రహణం లేదు, నియమాలు లేవు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని ఈ విషయాన్ని పాటించవలసిందిగా కోరుతూ శుభం భూయాత్.